నమస్తే, నేను మీ సతీష్. మహిళలను అవమానించేలా చేసినటువంటి వ్యాఖ్యలపై అటు కృష్ణంరాజు అలాగే సాక్షి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ పైన కేసులు నమోదైనాయి. మరి ఈ రోజున తుళ్ళూరు పోలీసులు కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే కొమ్మినేని అరెస్ట్పై జగన్మోహన్ రెడ్డి మరి ఆయన స్పందించారు. ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది. గడిచిన ఏడాది కాలంగా కూడా చంద్రబాబు నేతృత్వంలో ప్రజల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని, అలాగే జర్నలిస్టుల్ని, అమాయకుల్ని అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ప్రశ్నించే గొంతుక ఉండకూడదు అని ఈ రకమైనటువంటి ఉక్కుపాదం మోపుతా ఉన్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపిస్తూ ఆయన ట్వీట్ చేశారు. మరి కొమ్మినేని అరెస్ట్ పైన జగన్మోహన్ రెడ్డి స్పందనని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్లో అరాచకం జరుగుతోంది. ప్రజల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని, జర్నలిస్టుల్ని, కొమ్మినేని శ్రీనివాస్ లాంటి సీనియర్ జర్నలిస్టులని మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతు ఎత్తకూడదు అని చెప్పి ఆ గొంతుల్ని అణిచివేస్తా ఉన్నారు, నొక్కేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నాటుతున్నటువంటి విత్తు రేపు పండుతుంది. మీకు ఐదేళ్లే ప్రజలు ఇచ్చినటువంటి కాలం, అందులో ఏడాది గడిచిపోయింది, నాలుగేళ్ల తర్వాత వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి అంటూ మరి ఘాటుగా ఆరోపిస్తూ ఆయన చేసినటువంటి ట్వీట్ ఏం చెప్తారు?
అంటే ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేసింది ఈ ప్రభుత్వం యొక్క తప్పుల్ని ప్రశ్నించినందుక, మహిళల ఆత్మగౌరవాన్ని కలుషితం చేసినందుక, కళంకం తెచ్చినందుక. ఏ కేసులో అయినా అరెస్ట్ చేశారు? ఇప్పుడు ఏడాదిగా ఇవాళ చంద్రబాబు ఫోర్ పాయింట్ ఫోర్. ఈ సంవత్సర కాలంగా కొమ్మినేని మాటల్లో అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వాన్ని విమర్శించాడు. అవినీతి కుంభకోణాలు అన్నారు, అక్కడ అక్రమాలు జరిగాయన్నారు, ఇక్కడ దాడులు జరిగాయన్నారు, వాళ్ళని ఆ విధంగా మరి అత్యాచారాలు చేశారన్నారు, రాజకీయంగా ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడో ఏదేదో చేస్తున్నారు, మంత్రులు ఇలా బెదిరిస్తున్నారు, ఏవేవో రాశారు, ఏవేవో ప్రసారాలు చేశారు. వాటికా జరిగిన అరెస్టు అమరావతి మహిళల పైన మరి ఉన్మాద వ్యాఖ్యలక దేనికి అరెస్ట్ చేశారు చెప్పు?
మహిళల్ని అవమానించే రీతిలో మాట్లాడారనేది
ఒక జర్నలిస్ట్ అనేవాడు అలా మాట్లాడటం ఎప్పుడన్నా చూసావా? ఇప్పుడు పాత్రికేయానికే వికృత రూపం కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిజానికే వికృత రూపం కృష్ణరాజు కొమ్మినేని శ్రీనివాసరావు. అతను జర్నలిస్టు కాదో నాకు తెలియదు, నేను ఎప్పుడు ఆయన ఎక్కడ చూడలేదు, ఇదే ఈ డిబేట్లోనే చూస్తున్నాను తప్ప. కృష్ణరాజు తనేంటి అసలు, ఆయన పత్రిక ఏదో జర్నలిస్ట్ పత్రికని పేరు, ఆయన అసలు ఎడిటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని ఈయన పరిచయం చేస్తుంటాడు కొమ్మినేని. కొమ్మినేని చెప్పాడు కాబట్టి మనం నమ్ముతుంటాం. అంటే రాజకీయ వ్యవస్థకే వికృత రూపం వైఎస్ఆర్ కాంగ్రెస్, పరిపాలనకే వికృత రూపం జగన్మోహన్ రెడ్డి అని కదా మొన్న ప్రజలు ఇచ్చిన తీర్పు. నూట యాభై ఒకటికి నెత్తిన పెట్టుకుంది వాళ్లే, పదకొండుకి నేలకేసి కొట్టింది వాళ్లే. తప్పులు చేశావు కాబట్టే అంత భయంకరమైన కఠిన శిక్ష. ఇప్పుడు ఈరోజు ఆయన అరెస్ట్ చేశారు ఎవరిని? కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసేసరికి గగ్గోలు పెడుతున్నారా?
అంటే డిబేట్లో అసలు వక్తలు మాట్లాడిన దానికి యాంకర్కి సంబంధం ఏముంటుంది?
ఎవరెవరు?
డెబ్భై ఏళ్ల వృద్ధుడు, ఒక సీనియర్ జర్నలిస్ట్ని ఇంత అక్రమంగా అరెస్ట్ చేస్తారా అంటూ ధ్వజమెత్తుతా ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు.
కంట్రోల్ లేనాడు నువ్వు డిబేట్ ఎందుకు? డిబేట్ ఎవరు పెట్టాలి? ఎవరు డిబేట్ పైన నీకు అదుపు ఉండాలి. అదుపు లేనివాడు నువ్వు అసలు డిబేట్ పెట్టడానికే అనర్హుడివి. నువ్వు అతను ఎందుకని కంట్రోల్ చేయలేకపోయావు? దగ్గు వచ్చిందా? వారించలేకపోయావా? ఆయన అంటున్నాడు నాకు ఆ సమయానికి దగ్గు వచ్చింది అందుకని వారించలేకపోయాను అన్నాడు. మరి దగ్గు వస్తే ఎలా నవ్వావు అంటే నవ్వుకు అడ్డం రాలేదా దగ్గు? అబ్బేబే అట మాట్లాడబోతే మళ్ళీ మిమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారని ఎందుకన్నావు? అంటే నువ్వు ఎంకరేజ్ చేసావు. ఇప్పుడు యాక్చువల్గా అది మనకు తెలిసి మరి పవన్ కళ్యాణ్ అంటున్న మాటలు, అనిత అంటున్న మాటలు, అటు ఉప ముఖ్యమంత్రి వెర్షన్, ఇటు హోమ్ మినిస్టర్ వెర్షన్ చూస్తే అది ఆర్గనైజ్డ్ కాన్స్పిరసీ అంటున్నారు, ఒక వ్యవస్థీకృత కుట్ర. అది మరి గతంలో కూడా మనకు అనేక మంది చేసిన విమర్శలు కూడా అలాగే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ పంపిస్తాడు, ఆ ప్రకారం ఆయన ఎవరిని తిట్టమంటే అలా మేము తిట్టాలి, తిట్టకపోతే మా ఉద్యోగాలు ఉండవు అని నాయకులు చెప్పారు. ఎంపీలు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళే మరి బయటకు వచ్చి మనకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇప్పుడు ఈ ఈ స్క్రిప్ట్ కూడా ఎక్కడ తయారైంది? వాళ్ళు చెప్తోంది మాకు వచ్చే స్క్రిప్ట్ అంతా సజ్జలు ఇస్తాడన్నారు. ఇది కూడా సజ్జల చేసిన స్క్రిప్టేనా? అంటే ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. అసలు ఇవాళ సజ్జల మీద కేసు పెట్టాలి సతీష్, నీకు తెలుసో లేదో. ఇవాళ ప్రెస్ మీట్లో అతను మాట్లాడుతూ అమరావతి మహిళలను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు పిశాచాలు అంటాడు, భూతాలు అన్నాడు.
శంకర్ జాతి అంటే
అసలు ఆ మాటే మాట, అదేదో తెగ సంకర తెగ అనే మాటలు ఇవాళ ఏంటి? ఏ కేసులో అయితే కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారో ఆ కేసులో ఇతన్ని కూడా అరెస్ట్ చేయాలి, సజ్జలను కూడా. అతను చేసిన నేరమే ఇతను చేస్తున్నాడు. ఒక మహిళ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఎలా వ్యాఖ్యలు చేస్తారు? Section five nought nine, two ninety four అవి ఎవరైతే గతంలో పెట్టారో అవన్నీ వీళ్ళ మీద పెట్టాలి. అశాంతి సృష్టిస్తున్నారు ఈ వ్యాఖ్యల ద్వారా, ఈ డిబేట్ల ద్వారా, ఈ ఉన్మాద వ్యాఖ్యల ద్వారా. వీళ్ళు సంఘంలో ఇవాళ ఏం చేస్తున్నారు? శాంతి భద్రతలు భగ్నం చేయాలని చూస్తున్నారు, వర్గ వైషమ్యాలని రెచ్చగొడుతున్నారు. నిన్న ఆ డిబేట్ జరగకపోతే ఇన్ని వేలాది మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళ, ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు, ర్యాలీలు జరిపేవాళ్ళ, దిష్టి బొమ్మలు తగలేసేవాళ్ళ, ముట్టడి సాక్షి కార్యాలయాల ముట్టడి, YCP వాళ్ళ ఇళ్ల ముట్టడి. ఎందుకు అంటే ఇది ఏ రకంగా సమాజోపయోగం, ఏ రకంగా ఆ డిబేటు, ఆ వ్యాఖ్యలు ప్రజాహితం? పాత్రికేయం అనేది ప్రజాహితంగా ఉండాలి, సమాజాభ్యున్నతిగా ఉండాలి. మరి నువ్వు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడే డిబేట్ అది, అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే డిబేట్, అమరావతికి పెట్టుబడులు రాకుండా, పారిశ్రామికవేత్తలు రాకుండా కంపెనీలను వెళ్ళగొట్టే స్క్రిప్ట్ అది. ఏదో పనికి మాలిన అధ్యయనం, ఏదో ఒకటి ఒక పేపరు ఆ సంస్థ ఏదో తయారు చేస్తే అది ఎవరి కోసం? ప్రజల చైతన్యం కోసం, లేకపోతే ప్రభుత్వ అలర్ట్ చేయటం, అప్రమత్తం చేయటం కోసం వాళ్ళు ఇస్తే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చేశారు. అలా అని ఆ దేశాలని మీరు సెక్స్ వర్కర్ల దేశాలు అంటారా? ఐదు రాష్ట్రాలు యాభై మూడు శాతంతో ఇవాళ టాప్ పొజిషన్లో ఉన్నాయని రాశారు. ఆ నాలుగు రాష్ట్రాల్లో ఎవరన్నా ఈ డిబేట్లు పెట్టారా? అంటే ఊరంతా ఒక దారి అయితే ఈ ఉలిపి కట్టే పార్టీ ఛానల్ ఒక దారి. సరదాగా పెట్టాను ఆ డిబేట్ అంటున్నాడు ఎవరు? కొమ్మినేని. దేవతల రాజధాని అన్నాడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఇది దేవతల రాజధానా కాదా అని చెప్పి నేను డిబేట్ పెట్టానంటే ఎన్టీఆర్ సమాజమే దేవాలయం అన్నాడు, ప్రజలే దేవుళ్ళు అన్నాడు. దాని మీద ఎందుకు పెట్టలే డిబేటు? ప్రజలే దేవుళ్ళు అన్నాడు కదా అని పెట్టు, తిట్టించు ఆయన్ని. అంటే అప్పటికి ఆ బుద్ధి నీకంత, నీ పుర్రెకి ఆ బుద్ధి పుట్టల. ఇప్పుడు ఈ పుర్రెకి ఆ బుద్ధి పుట్టించాడు. పుట్టిందా పుట్టించాడా? ఇవాళ ఇందులో ఈ కేసులో ఏ వన్ కృష్ణరాజు అయితే A two Kommineni Srinivasarao, A three editor Sakshi Dhananjaya Reddy ఎవరో వస్తారు, A four C M D Bharathi madam, A five దాని యజమాని జగన్మోహన్ రెడ్డి. అతను ట్వీట్ చేస్తూ గగ్గోలు పెడుతున్నాడు, డెబ్బై ఏళ్ళు ఆయనకి, సీనియర్ జర్నలిస్టు, ఇలా ఆయన పట్టుకొస్తారా అంటున్నాడు. మరి నువ్వు పట్టుకొచ్చిన వాళ్ళ సంగతి? నలంద కిషోర్ వయసు ఎంతయ్యా? డెబ్బై మూడేళ్ళు. ఏంటి ఆయన ఏం చేశాడు? ఆయన ఒక మాట మాట్లాడా? ఎవరినన్నా మహిళలను కించపరిచాడా? ఏదో తనకు వచ్చిన పోస్ట్ ఫార్వర్డ్ చేశాడు. తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి, అప్పుడు తెలియదు అతను సీనియర్ సిటిజన్ అని, ఆయన వయసు, అతను జైల్లో పెట్టి కరోనా అంటించి చంపారే. ఇవాళ అతను ఉసురే తగిలిందా? అంకబాబు ఎంత వయసు అంకబాబు?
ఎనభై ఏడు.
కనీసం నేను ఫ్యాంట్ వేసుకొస్తానంటే వినకుండా లాక్కుపోయారు లుంగీ మీద. అంకబాబు ఉసురే తగిలిందా? అంటే ఏ పాలన అరాచక పాలన, భయకంపితులను చేస్తుందంటే ఈ ప్రభుత్వం. జర్నలిస్టులు నేను లేకపోతే
ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజల్ని.
నువ్వు చేసిన భయకంపిత పాలన. ఇప్పుడు నీ హయాంలో జరిగిన కిడ్నాప్లు, భూ కబ్జాలు, లేకపోతే ఆ land sand mafia, wine mine mafia, ఒక మాఫియా పాలన నువ్వు చేసి ఇవాళ ముసలి కన్నీరు గారిస్తే మనం ఏది ఇత్తితే ఆ పంట వచ్చుద్ది అంటున్నాడు. నువ్వు ఇత్తిన పంట వస్తుందిరా మగడా. ఏది అది ఎందుకని తెలుసుకోలేకపోతున్నాడు? అబ్బే అన్నీ తెలుసు, తెలుసుకోనట్టుగా యాక్షన్. ఇవాళ నేను ఐదేళ్లలో ఇత్తిన ఇత్తనాలే ఇవాళ పంట వస్తుందిరా నాయన అని చెప్పు నీ ఎమ్మెల్యేలకి, నీ పార్టీ నాయకులకి, మంత్రులకి, లేకపోతే నీ ఛానల్లో, నీ మీడియాలో జర్నలిస్టులకి.
Thank you.